అయితే మనిషి ఏ సందర్భంలో ఉన్నా ఆలోచన మంచిగా ఉండాలి, నీ ఆలోచనలు బాగుంటే అన్ని బాగుంటాయి అని అంటారు కదా.
అవునమ్మా.
అసలు ఏంటి ఆలోచనలు, వయసు సంబంధం లేకుండా ఎలాంటి వారైనా ఎలాంటి ఆలోచన విధానం ఉండాలంటారు?
ఫస్ట్ పుట్టగానే చంటి బిడ్డ ఏం చేస్తుంది?
ఏడుస్తుంది.
ఏడుస్తుంది. ఏడుస్తుంది అంటే శబ్దాన్ని విడుదల చేస్తుంది అని అర్థం. శబ్దము అంటే నీవు ఇప్పుడు మాట్లాడే మాటలే కాదు, మౌనంగా ఉన్నా కూడా శబ్దం వస్తుంది నీలో. ఈ విశ్వంలో ఓంకారం వస్తుందని చెప్పారు, అట్లాగే నీలో కూడా ఒక శబ్దం వస్తుంది. ఎప్పుడు నీలో నిరంతరం ఒక శబ్దం వస్తూనే పోతుంది. అంటే ఏంది? ఒక శబ్దము ద్వారా అక్షరం తయారవుతుంది. ఆ అక్షరం ఏమవుతుంది? పదం తయారవుతుంది. ఆ పదం ఏమవుతుంది? వాక్యం తయారవుతుంది. ఆ వాక్యానికి శక్తి వస్తుంది. శక్తి అనేది ఎక్కడి నుంచి వచ్చింది? శబ్దం నుంచి వచ్చింది. శబ్దం నుంచి శక్తి వచ్చింది.
శక్తి వచ్చింది.
అయితే నువ్వు ఇంట్లో కూర్చున్నావు, కూర్చొని ఆ టీచర్ ఇలాగుండే, ఆ మినిస్టర్ విధవ ఇట్లా చేశాడు, ఆ రాజకీయం గురించో లేదో ఒక చదువు గురించో ఉద్యోగంలో మీ బాసుల గురించో అన్నీ నెగిటివ్గా మాట్లాడుకుంటున్నావు. ఎప్పుడైతే నువ్వు నెగిటివ్ మాట్లాడుకుంటున్నా, ఒక ఆలోచన ఎవరు లేరు, నువ్వు ఒక్కదానివే నీకు నీవు ఆలోచిస్తున్నావు.
ఆలోచన.
ఇంట్లో ఒక్కళ్ళని కూర్చున్నాం అనుకో నాన్న, ఈ రాజకీయం గురించి ఏదో చూసింటారు, చూసొచ్చి ఇంట్లో కూర్చొని అలా ఆలోచిస్తారు. ఆ తర్వాత ఏ పెళ్లి కోళ్ళు వచ్చి ఫలానా మా చీర కట్టుకుంది, ఈ చీర కట్టుకుంది అని అవిటిని గురించో ఆలోచిస్తూ పోతుంటావు. తర్వాత ఎవరో నిన్ను క్రిటిసైజ్ చేస్తారు అక్కడ, ఆ చీర కట్టుకొచ్చావే, మొన్న కూడా ఇదే చీర కట్టుకొచ్చావు, అయ్యో చూసావా నా చీరలు కూడా గమనించింది, నాకు ఉండేది ఒకటే చీర, ఆ చీర కాక నేను ఏం కట్టుకుంటా, నేను ఫైనాన్షియల్గా నేనేం ఎదిగిందన్న, ఏదో ఇలాగా తోక తొడిమా లేనటువంటి ఆలోచనలు ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదానికి ఆలోచనలు నీలో వస్తున్నాయి కదా. ఆలోచనే అనుకొని నీ వదిలిపెడితే అది నీ కర్మగా మారుతుంది.
ఓకే.
నీ కర్మ బాగా లేదు అంటారు కదా, కర్మ అంటే ఇది దీనివల్ల తయారైంది, ఇది శబ్దం వల్ల తయారైంది. శబ్దము అంటే ఏంది? నిశ్శబ్దము అంటున్నాం. నిశ్శబ్దము అంటే మాట్లాడలేదు, నీ శబ్దము నిశ్శబ్దంగా ఉన్నావు, కానీ ఆలోచన తరంగాలు నీలో రేకెత్తుతూనే పోతున్నాయి. ఎవరి గురించి అయితే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తావు, ఒక ఆఫీసర్ నిన్ను తిట్టాడు, వాడి గురించి నువ్వు బాగా ఆలోచిస్తూ పోతున్నావు, వాడిని నువ్వేం తిట్టలేవు. ఏమో ఒక తల్లో, ఒక తండ్రో, ఒక అత్తనో, ఒక మామనో, ఒక భర్తనో, మళ్ళీ నీకు తిట్టే ఛాన్సు, అరిచే ఛాన్సు, వాడి మీద కోపం తీసుకునేది నీకు లేదు. లేకుంటే ఏమైంది, కోపం వాడి మీద పెంచుకొని విపరీతమైనటువంటి బ్యాడ్ థాట్స్ చేస్తున్నావు. ఈ ముండా కొడుకు వల్లనే నాకు ఇట్లా వచ్చింది, ఈ ఇట్లనే వచ్చింది, ఈ విధవల వల్లనే వచ్చింది, ఈ క్రిమినల్ మైండ్ ఇది ఇది అని ఆలోచిస్తున్నావు. అలా ఎప్పుడైతే నీవు ఆలోచిస్తూ పోతుంటావో నీ బాడీలో ఒక పార్ట్కు రోగం వస్తుంది.
కడుపు నొప్పి రావడం వలన, తలనొప్పి రావడం వలన, సైనసెస్ రావడం వలన, మోకాళ్ళ నొప్పులు రావడం కానీ, అంటే నీ బాడీలో ఉండే ఎక్కడో ఉన్న ఎనర్జీ పాయింట్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఆగిపోతుంది.
ఓకే.
అప్పుడు ఆగిపోగానే ఆ పార్ట్లో నీకు జబ్బు కలుగుతుంది. అంటే ఏంది, నువ్వు మౌనంగా ఉన్నాము, మాటనే కదా ఆలోచననే కదా అని నువ్వు అనుకున్నావు. ఆలోచనను ఇంత ఇదిగా తీసి, ఆలోచన అనేది విశ్వ నియమాల ప్రకారం ఎనర్జీ. ఈ ఎనర్జీని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళావే, మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి హాయ్ నాన్న బా, అబ్బో ఇదేదో డబ్బులు అడగడానికే వచ్చిందని దాని మైండ్లో అనుకుంది.
<laughs>
అనుకోగానే అనుకున్నదంతే, ఏదేదో అడగడానికి వచ్చింది, అంత ఫ్రీగా అది రాదు కదా అని మనసులో అనుకుంది. అది ఎస్ఎంఎస్ లాగా నీ మనసులోకి వెళ్ళిపోయింది. దాన్ని చూసి హాయ్ అంటావు కానీ మూతిట్లో పెట్టుకొని ఉంటావు, నీకు తెలీదు. అంటే ఆమె రిలీజ్ చేసిన థాట్ ఈ విశ్వంలో నుంచి నీకు చేరింది. నీకు చేరి ఆనందంగా ఆమెతో గడపాలనుకున్న దాన్ని నువ్వేదో అడగాలనుకున్న, ఈమె ఏదో అడగడానికి వచ్చిందని ఆమెకు తెలిసిపోగానే ఆమె మూతిట్లో పెడతా, వచ్చావా రావే కూర్చో అంటుంది. కానీ నీవు ఎక్స్పెక్ట్ చేసిన లవ్ ఆమె ఇవ్వలేదు.
ఓకే.
ఎందుకు? నీ నెగటివ్ ఆమె రిసీవ్ చేసుకుంటే తొందరగా. ఎస్ఎంఎస్ కొట్టింది కదా, అది నువ్వు రిసీవ్ చేసుకున్నావు. ఆమె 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 భావనను నువ్వు ఎస్ఎంఎస్ లాగా రిసీవ్ చేసుకున్నావు. రిసీవ్ చేసుకున్నాక నువ్వు ఎంటర్ అయిపోయినావు.
ఓకే.
ఇంకా ఉదాహరణ చెప్పాలంటే భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు. భర్త ఏం చేస్తాడంటే, ఇది ఇది తిడుతుంది ఎట్లన్నా నేను ఇంటికి పోగానే వాయించడమే అంతే, ఏదో చెప్పింది నేను మర్చిపోయాను తిట్టుకుంటూ.
ఆ!
ఆ భార్య అనుకుంటుంది, రోజు నా మొగుడిని తిట్టొద్దు, ఈరోజు చాలా ప్రేమగా ఉంటా నేనుతో అని చక్కగా పూలు పెట్టుకొని ఎదురుగా కూర్చొని అన్నం పెడదామని అనుకుంటుంది.
హ్మ్.
డోర్ తీయంగానే బండబూతులు తిట్టేస్తుంది.
హ్మ్.
మీరేమనుకుంటారు, ఎందుకో తిట్టింది మా అమ్మ రోజు తిడుతుంటుంది, ఇవాళ కూడా తిట్టింది మా నాన్నను అనుకుంటారు. ఆయన తలరాత ఆయన రాశాడు ఆమెకు అట్లా అరవమని.
హ్మ్.
థాట్ రిలీజ్ చేశాడు కదా, ఎస్ఎంఎస్ లాగా ముందు ఈమెకు వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ఎస్ఎంఎస్ లాగా నీలో వెళ్ళిపోతుందో నువ్వు అరిచేస్తావు అంతే ఆ మోహన్ చూసి.
ఓకే.
అంటే ఎవరు రాశారు తలరాత? ఇతనే రాసుకున్నాడు. కాబట్టి ఆలోచన అనేది ఎలా ఉండాలి అంటే పాజిటివ్గా ఉండాలి. నెగిటివ్ ఆలోచనలతోటే నీవు ఉన్నావే అనుకుందాం, సమ్ XYZ మనమే అనుకుందాం. ఉన్నప్పుడు ఈ విశ్వంలో నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. నెగిటివ్ ఎప్పుడైతే ఆలోచిస్తూ ప్రతి వాళ్ళను క్రిటిసైజ్ చేస్తూ ప్రతి వాళ్ళలో లోపాన్ని ఎంచుతూ నీవు ఉన్నావనుకో, అలాంటి నెగిటివిటీనే నీవు ఆకర్షిస్తావు.
ఓకే.
అలాంటి నెగిటివిటీ మనుషులే నీ దగ్గరకు వస్తారు. నీకు ఉద్యోగం వచ్చినా అటువంటివాడే దొరుకుతాడు.
హ్మ్.
అరే నేనే దమాకు లేదనుకుంటే వీడు ఇంకా దమాకు లేనివాడు అని మనం ఎన్నోసార్లు అనుకుంటుంటాం.
<laughs> ఓకే. <laughs>
నేనే నెగిటివ్ మాట్లాడుతున్నానంటే అతను కూడా ఇలాగే ఉన్నాడు అంటే అలాంటి పెళ్ళామే వస్తుంది, అలాంటి పిల్లలే పుడతారు, అలాంటి అమ్మా నాన్ననే ఉంటారు, అలాంటి చుట్టాలే నీకు తయారవుతారు. అదే నువ్వు ఎనర్జీ పాజిటివ్ థింకింగ్తో ఉండి, పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉండి, పాజిటివ్ మాటలు మాట్లాడుతూ ఆధ్యాత్మికంగా అంటే మెచ్యూరిటీ లెవెల్స్ పెంచుకొని ఎవరు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేస్తూ నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు పాజిటివ్ వైబ్రేషన్, నీ ఎనర్జీ లెవెల్స్ ఉన్నోళ్ళే నీ దగ్గరకు వస్తారు. నీ థాట్కి ఫీలింగ్కి తగినటువంటి మాటలే చెప్తారు. నీ థాట్కి తగినటువంటి ఉద్యోగాలే నీకు వస్తాయి. ఇవాళ తలరాత నాకు మంచి ఉద్యోగం లేదు అంటే నీ ఆలోచనను మార్చుకో. నాకు మంచి మొగుడు దొరకలేదు అంటే నీ ఆలోచనను మార్చుకో. నీ సబ్ కాన్షియస్ మైండ్లో అట్లాంటి మొగుడు దొరికితే బాధపడతావనే సిచ్యుయేషన్లో నీ జీవితంలో చూసావు, అందుకే నీకు అర్థమైంది కదా సీక్రెట్. ఏ థాట్నైతే నువ్వు ఆలోచించుకుంటావో అది ఒక ఎనర్జీ. ఆ ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయే ప్రపంచంలో నువ్వు బతుకుతావా? ఎనర్జీ లెవెల్స్ని పాజిటివ్ ఎనర్జీతో, ఈ విశ్వంలో ఉండే పాజిటివ్ ఎనర్జీ, ఈ విశ్వం మొత్తంలో పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటాయి. ఏదైతే నువ్వు కోరుకుంటావో అదే నీకు వస్తుంది. అదే నీ తలరాత నువ్వు రాసుకున్నావు.
మనం అనుకున్నదే అవుతుంది.
అనుకున్నది అవుతుంది. ఇవాళ ఎవరైనా బిజినెస్లో లాస్ అయ్యాము అంటే నువ్వు లాస్ అవుతానేమో అనుకున్నావు కాబట్టే లాస్ అయ్యావు. ఉద్యోగం ఊడిపోతుందేమో అనుకోని అప్పు చేసావు, ఉద్యోగం ఊడిపోయింది, అప్పు కట్టలేని స్థితిలో ఉన్నావు. థాట్ అనేది ఎనర్జీ.
ఓకే.
ఆ ఎనర్జీ, విశ్వంలో ఉండే ఎనర్జీ నీ ఎనర్జీకి లింక్ ఉంటుంది. అదే విశ్వరహస్యం.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.